తూర్పుగోదావరి జిల్లా రాజానగరం మండలం కొత్త తుంగపాడు గ్రామంలో పారిశుధ్యం అధ్వానంగా ఉందని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు ఏళ్ల మాచారయ్య ఆరోపించారు. గ్రామంలో డ్రైనేజీ వ్యవస్థ పూర్తిగా లోపించిందని, గ్రామంలో ప్రతి ఇంటి వద్ద నుండి తీసుకెళ్లిన చెత్తను ఇళ్లకు సమీపంలో డంపు చేయడం వల్ల దుర్వాసన వెదజల్లుతుందని, ప్రజలు అనేక వ్యాధుల బారిన పడ్డారని ఆరోపిస్తున్నారు. ఇటీవల కురుస్తున్న భారీ వర్షాలకు గ్రామంలో పంచాయతీ సిబ్బంది కనీసం రోడ్లపై బ్లీచింగ్ కూడా చల్లడం లేదని మండిపడ్డారు.
రాజానగర్ నియోజకవర్గం రాజానగరం మండలంలో గల కొత్త తుంగపాడు గ్రామ నివాసిని. ముఖ్యంగా ఈరోజు మీ ముందుకు రావడానికి కారణం ఈ సంవత్సరం ఈ సీజన్ అనేది కాదు, గత 10-12 సంవత్సరాలలో వర్షాకాలం సీజన్ ప్రతి సంవత్సరం కూడా నేను పోరాడితే తప్ప ఈ ఊరికి పారిశుధ్యం జరగట్లేదు. ముఖ్యంగా ఈ గ్రామంలో అతి సమీపం అంటే సచివాలయానికి అతి సమీపంలో పక్కనే, సచివాలయానికి ప్రక్కనే డంపింగ్ యార్డు, ఊరు పక్కనే డంపింగ్ యార్డు, డ్రైన్లు ఉన్నప్పటికీ కూడా ఏ డ్రైను కూడా పూడికలు తీయలేదు. ఈసారికి ఇప్పటికి వచ్చి దాదాపు వర్షాకాలం వచ్చి నెల కావస్తుంది, వాళ్ళు బ్లీచింగ్ వేసిన పాపన పోలేదు, ఎటువంటి కూడా పారిశుద్ధ్యం కార్యక్రమాలు చేయలేదు. ముఖ్యంగా ఈ యొక్క గ్రామ సర్పంచ్, ఈ సెక్రటరీ గారు ఏం చేస్తున్నారు అనేది మీరు ప్రశ్నించాలి. మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈ ఊరికి అన్యాయం జరుగుతుంది, ఏం మాకు వస్తుంది. ఎందుకంటే ఆరోగ్య సిబ్బంది ఊళ్ళో ఉంటారు, ఒక క్లినిక్ డాక్టర్ ఉన్నారు, ఏఎన్ఎం ఉన్నారు, ఒక సతీష్ గారు అనేవారు వస్తున్నారు. ఊళ్ళో ఎంత సిబ్బంది ఉన్నారు, ఈ సిబ్బంది అంతా ఏం చేస్తున్నారు? మొన్న 1వ తారీఖుని పప్పు సూర్యవతి గారు అనే ఒక ఆమెకి ఇమ్మీడియట్గా జ్వరం వస్తే ఊళ్ళో ఒక ఇంజక్షన్ చేసుకుని మన్నాడు 2వ తారీఖుని ఒక రాజా అనపర్తి మండలం ఒక ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి చేయించుకుని మందులు తెచ్చుకుని నిన్న 3 ఆ ప్రాంతంలో కాలం చేశారు ఆవిడ. విష జ్వరాలు ఇలా ప్రబలుతూ ఉన్నాయి ఊళ్ళో. ఇంత ఈ యొక్క జ్వరాల సీజన్లో కూడా వీరు మెలుగుగా లేకపోవడం మా గ్రామం చేసుకున్న దురదృష్టమా ఏంటనేది మాకు చాలా బాధాకరం. ఇది మీరు వెంటనే అధికారులందరూ స్పందించి ఈ యొక్క వైద్య శాఖపై, ముఖ్యంగా సెక్రటరీ గారిపై తగిన శాఖాపరమైన చర్యలు తీసుకుని ఈ గ్రామానికి మాకు న్యాయం చేస్తారని.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.